నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. ముంతా తుఫాన్ నేపథ్యంలో ఏలేశ్వరం మండల పరిషత్ కార్యాలయంలో MLA వరపుల సత్యప్రభ అధికారులతో రివ్యూ మీటింగ్ చేశారు. ఈ సందర్భంగా తుఫాన్ కారణంగా ప్రభావితమయ్యే ప్రాంతంలో అధికారులు అన్ని సహాయక చర్యలు తీసుకోవాలని MLA సత్యప్రభ ఆదేశించారు. ముఖ్యంగా ఏలేరు జలాశయం స్థితిగతులు సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఒకసారి అన్ని విభాగాలతో దాని గురించి ఇరిగేషన్
రివ్యూ రివ్యూ వచ్చాను వచ్చాను పైకి వచ్చాను.
వాళ్ళు ఎవరున్నారు?
ఒకసారి రివ్యూ చేయడానికి ఈ సమావేశం నిర్వహించి ఉన్నారు. సెల్ గారు, మండల తహసీల్దార్ వారు ఇచ్చేసి ఉన్నారు.
కానీ రెయిన్ కానీ పెరిగితే ఎఫెక్ట్ అయ్యే విలేజ్లు ఏమైనా అనుకుంటే ముందుగా ఎఫెక్ట్ అయ్యే విలేజ్ మనకి మరివీడులో సంబంధించి కంబాలపాలెం. కంబాలపాలెం దగ్గర మనకి మత్స్యకారులు వాళ్ళందరినీ నిన్న మన రెవెన్యూ టీం అందరూ వెళ్ళ- వెళ్ళడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఎవాక్యుయేషన్ చేయడానికి అక్కడ స్కూల్ని మరివీడులో ఒక స్కూల్ని మనం ఎంపీ మొత్తం మన ఏలేశ్వరం మండలం సంబంధించి పంతొమ్మిది రిలీఫ్ సెంటర్లు మనం గవర్నమెంట్ బిల్డింగ్స్ అండి, స్కూల్స్, గ్రామ సచివాలయాల్ని పంతొమ్మిది బిల్డింగ్లు మనం రిలీఫ్ సెంటర్లుగా ఐడెంటిఫై చేసి అక్కడ ఆ గ్రామం.
ఎన్ని
నమస్కారం అండి. మనకి ఏలేరు ప్రాజెక్ట్ సంబంధించి మన ఏలేరు ఫుల్ రిజర్వాయర్ లెవెల్ అంటే పూర్తి సామర్థ్యం ఎంత అంటే ఇరవై నాలుగు పాయింట్ పదకొండు టీఎంసీ. ప్రజెంట్ మనకి వాటర్ లెవెల్ ఎంత ఉందంటే ఇరవై ఒకటి పాయింట్ డెబ్బై రెండు టీఎంసీ ప్రజెంట్ మనం మెయింటైన్ చేస్తున్నాం. దీనికి సంబంధించి పైన క్యాచ్మెంట్ ఏరియాలో కురుస్తున్న వర్షం వల్ల మనకి ప్రాజెక్టులోకి వస్తున్న వాటర్ పద్నాలుగు అరవై ఐదు క్యూసెక్స్ పర్ సెకండ్. మనం బయటికి రిలీజ్ చేస్తుంది ఐదు వేల నూట డెబ్బై ఐదు క్యూసెక్స్. అందులో నూట డెబ్బై నూట డెబ్బై ఐదు వచ్చి వైఎల్ఎంసి అంటే స్టీల్ ప్లాంట్కి రిలీజ్ చేస్తున్నామండి. ఐదు వేలు వచ్చి ప్యూరీ మనం స్పిల్వే ద్వారా కిందకి. అలాగే రాత్రి నుంచి ఇప్పుడు దాకా మన ఏలేశ్వరం మండలంలో పడిన వాటర్ రెయిన్ఫాల్ ఎంత అంటే ఇరవై మూడు పాయింట్ ఎయిట్ ఎంఎం నోట్ అయిందండి ఇది.